హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూసారంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీలైతే కామెంట్ కూడా చేయండి. ఇవాళ వీడియో ఏంటంటే, నేనుండే ఏరియాలో Africaలో ఇదంతా హోటల్స్ ఉండే ఏరియా అండి. పెద్ద పెద్ద హోటల్స్ ఉండే ఏరియా ఇది. రేబో హోటలు, రెయిన్బో కాదు రేబో. ఇప్పుడు చూసుకుంటే ఇది హోటల్ ఫ్రెండ్స్. ఇక్కడ పోను పోను ఇంకా పెద్ద పెద్ద హోటల్స్ కూడా ఉన్నాయి. నేను ఎప్పుడైతే విజిట్ చేయలేదు, బట్ మీరు కూడా చూసారని ఈ స్ట్రీట్లో వెళ్ళేటప్పుడు మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు కూడా డిస్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. సో చూసుకోండి ఇక్కడ ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం ఉందో ఈ రోడ్లో వెళ్తుంటే. సో ఇట్లా వెళ్తా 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 ఉంటే ఇంకా కొన్ని మంచి మంచి హోటళ్ళు కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. చూసుకున్నారు కదా, చూసుకోండి ఇక్కడ. సో ఇది ఆ పెద్ద హోటల్ వ్యూ బ్యాక్ అండి, అది పామ్స్ హోటల్. నువ్వు పోలాండ్ అన్నావు, నీకు ఎట్ట తెలుసురా అంటా అనొచ్చు. ఊర్లో ఉండి 5 సంవత్సరాలు అవుతుంది నాకు, ఆ మాత్రం కూడా తెలుసుకోలేకుంటే ఇంక నేను ఉండి వేస్ట్ ఫ్రెండ్స్. సో ఇది వాళ్ళ video friends. Thank you for watching. So video నచ్చితే సాధ్యమైనంత వరకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. జస్ట్ సబ్స్క్రిప్షన్ తీసుకోండి, మీరు చూసినా ఒకటే చూడకపోయినా ఒకటే, నాకు అభ్యంతరం లేదు. Bye, thank you for watching.